ఫ్రెండ్స్, ఈరోజు తారీఖు వచ్చేసి
పదహారు
పదహారు సాయంత్రం ఆరు ఆరు గంటల ప్రాంతంలో, అంటే ఇప్పుడే ఇప్పుడే తీస్తున్న వీడియో.
ఆరు ఆరు దాటింది
మా యామ ఒక జర్నీ ఉంది ఫ్రెండ్స్, ఒక టూరు. ఆ టూర్ కోసమే కదా, టూర్ కోసం మొత్తం కూడా కారపూస చేస్తుంది. కారపూస అంటారు మా ఊర్లో దీన్ని. పచ్చెనపప్పు ఇవన్నీ తెలుసు కదా మీకు. ఒక విషయం చెప్తాను, మీ ఒక్కడికి కాదు అని చెప్తాను అనమాట. ఫ్రెండ్స్, అంత హ్యాపీగా ఉన్నాం. త్వరలో చిచ్చోరగాళ్ళు సినిమా షూటింగు దాదాపు నైంటీ శాతం పూర్తి చేసుకుంది. త్వరలో మీ ముందుకు వస్తుంది, ప్రతి ఒక్క ఊరు థియేటర్లో వస్తుంది. సినిమాలో కూడా మాది పెద్ద లెంత్ క్యారెక్టర్ ఇచ్చారు మాకు, మంచి క్యారెక్టర్. శ్రీకళ ఫుల్ డైలాగులు రాసింది. నేను ఆశ్చర్యపోయాను ఆశ్చర్యపోయాను శ్రీకళ గారిని చూసి.
అట్లానే
ఎందుకంటే ఆ విధంగా యాక్టింగ్ చేస్తుందా నేను ఆశ్చర్యపోయాను.
ఎందుకు?
నాకంటే ఎక్కువ యాక్టింగ్ చేసిందామా.
నేను అంతేం చేయను, నేను కళాకారుని కాదు, కళాకారుని కాదు నేను.
ఓ చప్పట్లు కొట్టారమ్మా ఆమెకి. కళ, నువ్వు కళాకారుడివే తెలవకుండా నేను. అది విషయం. ఇది కొంతమంది జనాలు రకరకాల కామెంట్లు పెడుతుంటారు, అందరికి ధన్యవాదాలు. తిట్టేవాళ్ళు, పొగిడేవాళ్ళు, మమ్మల్ని అసహించుకునేవాళ్ళు, మమ్మల్ని దేవుడిని మొక్కేవాళ్ళు, మమ్మల్ని బాగా తన్నేవాళ్ళు, తిట్టి అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎందుకంటే టిక్ టాక్ నుంచి ఇవాళ కొత్త మనకి అవన్నీ అత్యంతలు అన్నీ మనం వండ. ఎందుకంటే ఇవాళ రేపు మన ఇంటోళ్ళే మనం వారవట్లేదు, మన పక్కింటోళ్ళే మన వారవట్లేదు.
ఆశీర్వాదం ఉంటేనే ఎదుగుతారు బావా, ఆశీర్వాదాలు ఎక్కువ ఉంటేనే ఎదుగుతారు.
అట్లాంటిది అవునా మా ఏమన్నా ఆశీర్వాదాలు ఎక్కువ ఉంటే తిరుగుతారంట. మన ఇంట్లో వాళ్ళే వారవట్లేదు, పక్కింటి వాళ్ళు అలాంటిది బయట వాళ్ళు వారట్లేదు, గ్యారంటీ లేదు కదా. కాబట్టి అవన్నీ లైట్ తీసుకోవాలి. సమాజంలో ముందుకు పోవాలంటే మరి ఎదుగుతున్న చెట్టుకి రాళ్ళ దెబ్బలు, కాళ్ళ దెబ్బలు, ఇక సొల్లు వారం అవుతుందంత. ఇకపోతే అంత అలవాటే. ఇప్పుడు మా ఏమో కారపూజ చేస్తుంది. రేపు మా తాతయ్యది, మా నాయనమ్మ అంటే మా నాన్న తండ్రి, మా నాన్న తల్లి సంవత్సరకం అన్నమాట. సంవత్సరం కాదు, దాన్ని ఏమంటారా, ఏడాది మాసకం కాదుగా, జనామాసికాలుగా దాన్ని ఏమంటారు.
ప్రతి సంవత్సరం పెట్టుకుంటాం.
ప్రతి సంవత్సరం కూడా మా తాతయ్యకి మా నాయనమ్మ జ్ఞాపకార్థంగా పెట్టుకుంటూ ఉంటాము. రేపు స్నానం చేసి వాళ్ళ ఫోటో పెట్టుకొని చికెన్ మటన్ తెచ్చి గారెలు తెచ్చి అన్నీ పెట్టుకొని మేమే తింటాం మేమే తింటాం. వాళ్ళు కూడా తింటారు తినరు మాకు తెలియదు, కాకపోతే సాంప్రదాయాలు. దాని తర్వాత తెల్లారి అంటే ఎల్లుండి శుక్రవారం రోజు మా అమ్మ, మా నాన్న, నేను, మా వైఫ్, మా పిల్లగాడు అందరం కలిసి విజయవాడ వస్తున్నాం. దుర్గమ్మ వారి టెంపుల్కి, విజయవాడ దుర్గమ్మ టెంపుల్కి ఖచ్చితంగా అందరం మా ఫ్యామిలీతో వస్తున్నాం. పొద్దునే వచ్చి మా ఆమె దుర్గమ్మ గుడికి ప్రతి మెట్టు మెట్టుకి మా ఆమెకు అలవాటు పసుపు కుంకుమ పెట్టడం. తిరుపతిలో కూడా చాలాసార్లు పెట్టింది, ఇప్పటికి బొచ్చేసార్లు పెట్టింది. అలిపిరి మెట్లకి, శ్రీవారి మెట్లకి, విజయవాడ దుర్గమ్మ మెట్లకి పెట్టిందంట ఎల్లుండి శుక్రవారం రోజు.
విజయవాడలో. దాని తర్వాత శుక్రవారం అయిపోయింది కదా, శనివారంకి వద్దాం. శనివారం విజయవాడ పోయి రావటం శుక్రవారం వచ్చిన తర్వాత మళ్ళీ శనివారం తెల్లారే తెల్లారే శనివారం రోజు తిరుపతి వస్తున్నాం. మా ఆమె నేనే ఓన్లీ ఇద్దరమే ఖమ్మం నుంచి. మేమిద్దరం వాస్తవంగా తిరుపతి పోదాం అనుకున్నాం, ఈ నెలలో పోదాం అనుకున్నాం. ఎందుకంటే మమ్మల్ని వెంకటేశ్వర స్వామి రమ్మని చెప్పాడు మొన్న ఈ మధ్య. మొన్న ఆ మధ్య నెల నెల అయితే నెల రెండు నెలలు అయింది పోయి వచ్చింది అంతేనా?
ఇరవై రెండు పోయిన ఫిబ్రవరి ఇరవై రెండు,
ఫిబ్రవరి ఇరవై రెండు మా పెళ్లి రోజు పోయినాం.
మార్చి ఇరవై రెండు, ఏప్రిల్ ఇరవై రెండు.
ఏప్రిల్ రెండు నెలలు అయింది గురు, రెండు నెలలు అయింది. రెండు నెలలకి మళ్ళీ రమ్మన్నాడు. ఏం రమ్మంటాడబ్బా, రమ్మంటాడు, రమ్మంటాడబ్బా. అయితే పోతున్నాం. అయితే ఇంకో ఇంకో విషయం ఏంటంటే అదే రోజు అదే తిరుపతిలో అక్కడ ఒక ఈవెంట్ ఉంది. ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ వాళ్ళ ఈవెంట్ ఉంది. దానికి బషీర్ మాస్టర్ గ్యాంగ్ మొత్తం వస్తున్నారు. అయితే వాస్తవానికి మేము అప్పుడే పోదాం అనుకున్నాం, అది ఇది రెండు మ్యాచ్ అయినాయి. ఈ మ్యాచ్ అయినాయి కాబట్టి ఇంకా వాళ్ళతో కలిసి కొద్దిసేపు అక్కడ డాన్స్ వేసి ఆటలాడి పాటలు పాడి అక్కడ నాన్ వెజ్ గిన్ వెజ్ ఉన్నా మరి సరే ముట్టుకోము, ఎందుకంటే తిరుపతి పోవాలి కాబట్టి. సరే కూరగాయల భోజనం రెండు కూరగాయల భోజనం తిని అక్కడ నుంచి కొండెక్కి మా ఎంకన్న మీ ఎంకన్న అందరు ఎంకన్నని దర్శనం చేసుకొని వస్తాం. ఆదివారం వస్తాం అన్నమాట. ఇది మా టైం టేబుల్, టైం టేబుల్ కుర్చీ, ఇది విషయం. ఇక మరి మా మహానుభావులు, మా వాళ్ళు, మా ఫాలోవర్స్, మా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మెసేజ్ చేయండి, కలవండి, అందరం కలిసి ఎంకన్న ఎంకన్నని దుర్గమ్మ దర్శనం చేసుకుందాం. ఓకేనా? ఈవెంట్కి రావాలి మేము కూడా వస్తాము అంటే ఆ ఈవెంట్కి ఒక ఆరు వందల యాభై కట్టాలి ఫ్రెండ్స్. అది మనకి ఉన్న విషయం చెప్తున్నాను, అది నాకు తక్కువ భయమే ఉంది. అది ఎంట్రీ ఉంటుంది, వాళ్ళకి ఎంట్రీ పాసులు ఆరు వందల యాభై కట్టాలి. మాకు అవసరం లేదు, మాకు సెలబ్రిటీలం కాదు మేము, బిల్డప్లే. మమ్మల్ని ఫ్రీగా పిలిచారు కాబట్టి ఛార్జీలు వాళ్ళు ఇద్దరు అనుకుంటా, మాకైతే ఛార్జీలు ఇస్తారు. భోజనాలు గీజనాలు ఉంటే ఎంతో కొంత డబ్బులు ఉంటాయి. మరి మీరు ఆ ఈవెంట్కి రావాలంటే మీకు ఎంతో కొంత డబ్బులు ఉంటాయి, ఆరు వందల యాభై ఏడు వందలు ఉంటాయి. అవి కడతానంటే మీరు కూడా రావచ్చు, welcome. అది విషయం. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కారపూస తినాలి ఇక.